మాత్రి నమః. అందరికీ నమస్తే అండి. పదహారు సోమవారాల పూజ అయితే చేసుకుంటున్నానండి. అంతకుముందు నేను పూజ చేసుకొని శ్రీశైలంలో అయితే శివలింగాలు అయితే కల్పించానండి. శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత ఒకసారి అయితే చేసుకుందామని మళ్ళీ చేశాను. కానీ ఆ వీక్ నేను ఫస్ట్ వీక్ చేసిన, రెండో వీక్ అయితే నాకు కుదరలేదు చేసుకోవడానికి. రెండో వీక్ చేయనప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ చేసింది కౌంటింగ్ లెక్క అయితే రాదండి. అందుకని నేను మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు కలిసి వచ్చింది ఏంటంటే కార్తీక మాసం మొదటి సోమవారం అయితే పూజ అయితే ఈ విధంగా అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, ఈ విధంగా అయితే పీఠం అయితే ఆల్రెడీ నేను ఏర్పాటు అయితే చేసుకున్నానండి. పీఠం మీద ఒక క్లాత్ పరుచుకొని మూడు కిప్పులు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటో పెట్టి ఈ విధంగా అయితే అలంకరించుకొని పూజకైతే సిద్ధమైతే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నాకు శివలింగం అయితే దీపం అయితే ఉంటే వెలిగించుకొని పసుపు కుంకుమలు పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, నా దగ్గర శివలింగం ఉంది కాబట్టి నేను ఇక్కడ పంచామృతాలతో అయితే శివలింగానికి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఈ పూజలో మెయిన్గా వచ్చేసి పుట్టమన్నుతో పార్థివ లింగాన్ని మన చేతులారా మనం తయారు చేసుకొని పూజలు అయితే పెట్టుకోవాలండి. మెయిన్గా అదేనండి వచ్చేస్తే మనకు ఈ పూజలో ప్రత్యేకంగా. ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ నేను పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యితోటైతే అభిషేకం చేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ అయితే పోసాను, తర్వాత విభూది వాటర్ కూడా అయితే పోసి, తర్వాత పాలు అయితే పోసి ఈ విధంగా అయితే పంచామృతాలతో స్వామివారికి అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. ఫస్ట్ పదహారు సోమవారాలు కంప్లీట్ చేశాను. ఇప్పుడు రెండోసారి అయితే చేసుకుంటున్నానండి. నాకు కార్తీక మాసం అయితే మంచిగా కలిసి అయితే వచ్చిందండి. చూడండి, ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకుంటున్నాను స్వామివారికి. మీరు పీఠమైన ఏది చేసుకోవచ్చు, లేకుంటే పూజా మందిరంలో కూడా అయితే చేసుకోవచ్చు అండి. చాలా మంది కూడా అయితే చేసుకున్నారు. ఎవరన్నా చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఈ పూజను అయితే చేయండి. చాలా అంటే చాలా మంచిదండి. పదహారు సోమవారాలు మన చేతులారా మనం ప్రత్యేకంగా శివలింగాన్ని అయితే చేసి పూజలు అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే నేను ఇక్కడ శివలింగాన్ని అయితే ఆల్రెడీ చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకున్న తర్వాత తమలపాకు పెట్టి తమలపాకు మీద శివలింగాన్ని పెట్టి పసుపు గౌరమ్మను పసుపు వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను రుద్రాక్ష మాల అయితే స్వామివారి చుట్టూరు ఈ విధంగా అయితే వేసుకున్నానండి. తర్వాత ఈ విలువ పత్రం ఉంది కదండి, ఈ విలువ పత్రం తోటి స్వామివారికి అయితే నేను చదువుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే చదువుకుంటున్నాను స్వామివారికి. లింగాష్ట అష్టోత్తరం అవన్నీ అయితే చదువుకుంటున్నాను. చూడండి, శివాష్టకం ఇవన్నీ అయితే చదువుకుంటూ ఈ విధంగా అయితే కొంచెం కొంచెం విలువ పత్రం అనేది వేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా మంచిదండి పూజ. సారీ, శివయ్యకు దగ్గర కారానికి ఇదొక ప్రత్యేకమైన పూజ అండి. మనం మామూలుగా శివరాత్రి రోజు లేకపోతే సోమవారాలు ప్రత్యేకంగా పూజ మా చేసుకుంటాం కదా. ఇలా పదహారు సోమవారాలు అనేది మనం శివయ్యకు ఇంకా కొంచెం దగ్గరగా ఉండి పూజ చేసుకుంటూ ఉంటాం. శివమే శివయ్య మీద భక్తి ఎక్కువైపోద్ది మనకి పూజ చేస్తుంటే.
చాలా అంటే చాలా ఇష్టం పెరిగిపోద్ది శివయ్య మీద. నిజంగా చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఈ విధంగా అయితే విలువపత్రం పెట్టుకున్న తర్వాత ఈ బూది ఉంటుంది కదండి, ఈ బూదితో కూడా స్వామివారికి అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఈ విభూతితోటి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఈ విభూతి అయితే తీసుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఇది మొదటి వారం. రెండో వారం కూడా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా సబ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ లాగా చే కొట్టండి. నేను పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ దాకా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారి దగ్గర అయితే ఈ పూజతోటి అను చేసుకున్నాం కదా. తర్వాత పసుపు గౌరమ్మకు, పసుపు వినాయకుడికి కూడా కుంకుమతోటి అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత దీపాలు అనేది ఈ విధంగా అయితే దీపాలు ఏర్పాటు చేసుకున్నాను. నేను ఇక్కడ ఒక పిండి దీపము అలానే ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. కార్తీక మాసం మొదటి సోమవారం కదా, ఈ విధంగా అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. అలానే ఈ పూజలో ప్రత్యేకంగా అయితే వచ్చేసి నారికేల దీపం అయితే పెట్టుకున్నానండి. ఎందుకో నాకు పెట్టుకోవాలనిపించింది మొదటి సోమవారం. ఇలా నారికేల దీపం కూడా అయితే ఏర్పాటు చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో నారికేల దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తా చూడండి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ అయితే తీసుకొని ఇలా సగం ఒప్ప స్వామివారికి విభూది అయితే ఇష్టం కదా, విభూతితో అయితే ఈ విధంగా బొట్లు పెట్టుకొని నారికేల దీపం అనేది ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఇలా ఉసిరి దీపాలు, పిండి దీపాలు, నారికేల దీపంతో అయితే స్వామివారికి మొదటి సోమవారం పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేసుకున్నాను. నైవేద్యం వచ్చేసి నేను ఇక్కడ కంపల్సరీగా అయితే హల్వా అయితే పెట్టాలండి. అదే రవ్వ కేసరి అంటారు కదా, ఆ రవ్వ కేసరి కంపల్సరీగా పూజలు అయితే స్వామివారికి నివేదించాలి. ఈ విధంగా అయితే పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పనులు అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. హారతి అయితే ఇచ్చుకొని ధూపం కూడా అయితే స్వామివారికి ఈ విధంగా అయితే ఇచ్చుకున్నానండి. చూశారు కదా ఈ పూజ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి. చూసి కంపల్సరీ కామెంట్ అయితే చేయండి.